నెక్స్ట్ కలెక్షన్ అండి, ఆఫర్ సేల్లో ఇవ్వబోతున్న కలెక్షన్. యానివర్సరీ స్పెషల్ ఆఫర్ సేల్లో ఉన్నాయి. ఈ రోజు రేపు మాత్రమే ఉందండి యానివర్సరీ సేల్, ఇంకా క్లోజ్ అయిపోతుంది అనమాట. ఫుల్ స్టాక్ తీసుకొచ్చాము అన్నిట్లో. సో రీస్టాక్ కూడా చాలాసార్లు చేస్తూనే ఉన్నాం ప్రతి ఐటము. ఈ ఐటమ్ కూడా ఇప్పుడు స్పెషల్ యానివర్సరీ సేల్లో ఉన్నటువంటి I think last item, రేపటితో అయిపోతుంది కదా. అండ్ లక్కీ డ్రాలో కూడా పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది, చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ రీజనబుల్లో వస్తుంది చూడండి, స్పెషల్ ఆఫర్లో కూడా వస్తుంది. Green and maroon combination, so green with maroon. And ఇది వచ్చేసి బ్లౌజ్, సెమీ పట్టు ఐటమ్ అన్నమాట. ఇదంతా శారీ వీవింగ్ అండి, మీకు కనిపించేదంతా శారీ వీవింగ్, గ్రీన్ కలర్ అన్నమాట. సో మీ అందరికీ నచ్చిన కలెక్షనే రీస్టాక్ చేసి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాము, చెక్ చేయండి కొంచెం ఫాస్ట్గా.